హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే గుడ్ న్యూస్ అందుకో బిడ్డ. ఈ వీడియో పూర్తయ్యే వరకు ఇరవై ఐదు లక్షలు ధనం మీ అకౌంట్లో పడుతుంది, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది భక్త బాబా భక్తులకి రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను ఎవరైతే పట్టించుకోవడం లేదై నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదు బిడ్డ. ఎందుకంటే నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్నవారిని పరమాత్ములాగా చూస్తారు, పేదవారిని పురుగుల్లాగా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే నిన్ను ఇప్పుడు చులకన చూసిన వారే నిన్ను రాజాది రాజులాగా చూస్తారు బిడ్డ. నీ గేటు దగ్గర నీకు సలాం కొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావో అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది లెక్కలోకి వస్తుంది బిడ్డ. గుర్తుపెట్టుకో తల్లి. ఒక్కొక్కసారి మోసపోయావు అంటే అది నీ కర్మ. రెండోసారి కూడా మోసపోయావు అంటే అది నీ అమాయకత్వం బిడ్డ. కానీ మూడోసారి కూడా మోసపోయావు అంటే అది ముమ్మాటికి నీ చేతగాని తనం అవుతుందమ్మా. అది నీ తప్పు, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకంటే నీ చుట్టూ ఉండే వాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా కూడా ఇంకా నువ్వు వాళ్ళను చుట్టూ తిరగటం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగర్తనం. అలా నువ్వు ప్రతిసారి మోసపోతున్నా కూడా ఆ కపట నాటకాల మాయలో మధ్యలో ఉండిపోతున్నావు అంటే నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం బిడ్డ. అర్థమైందనుకుంటాను తల్లి. నీతో అవసరం లేనప్పుడు, నువ్వుగా వాళ్ళకి ఉపయోగపడవని తెలిసినప్పుడు ఒట్టిపోయిన ఆవును కసాయివాడికి అమ్మినట్టుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి తీసి పడేస్తారమ్మా. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావనేది అన్న అంచనా నీ మీదనే నీతో స్నేహం చేస్తారు. నువ్వు నువ్వు వాళ్ళ అంచనాలను నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడి అయినా ఉండాలి. ఇవి రెండు లేనప్పుడు నువ్వు అంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళు కూడా లెక్క ఉండదని గుర్తుపెట్టుకోమ్మా. అందుకే బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వారి చుట్టూ మాత్రం అస్సలు తిరగవద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడు కూడా ఒకప్పుడు మధ్యలోనే వదిలి వెళ్ళిపోతారమ్మా.
అర్థమైంది కదల్లి బిడ్డ? ఇక్కడ నిన్ను ఎవ్వరు ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకంటే వారికి బాధలున్నాయి. బ్రతుకు ఇది, బతుకు తెరువు కూడా నీది, బాధ్యత కూడా నీదే, కష్టం నీది, కారే చెమట చుక్క కూడా నీదే బిడ్డ. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దానిని ఎదిరించాలి, లేకపోతే ఓడించాలి. అంతేగాని నీ చెయ్యి పట్టుకొని నీ కష్టాలను కడల నుంచి ఎవ్వరు కూడా దాటించరమ్మా. ఎందుకంటే ఈ రోజులలో ఎవరి పని వారు సర్దుకుపోవడమే సరిపోతుంది. ఎవరి సమస్యలు వారు తీర్చుకోవడమే సరిపోతుంది. ఎవరికి వారుగా స్వార్థంగా ఉంటున్నారమ్మా. ఇది మాత్రం జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరు వస్తారని వారు నా చుట్టూ అని నమ్మి ఒకేసారి రెండు రకాలుగా మోసపోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటున్నావమ్మా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఒక్కసారి మారిపోవడానికి నువ్వేమీ బుద్ధుడివి కాదు కదా, ఆ భగవంతుడు కూడా కాదు. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత కాలమైనా పట్టవచ్చును. అయితే ప్రతిరోజు నేను కనీసం ఆవగింజ అయినా సరే ఆ మార్పు తనకు లక్షణాలను కల్పించాయి. అలా దినదిన అభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరేంత వరకు కూడా నిన్ను నువ్వు మలుసుకుంటూనే ఉండు బిడ్డ. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో గొప్పగా, ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి బిడ్డ. అక్కడితో ఆగిపోకుండా నువ్వైనా ఆశ్చర్యపోవడంతో నీకు కూడా కలుగుతుంది. అదే నిజమైన మార్పు అంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా. నిజం నిరంతర సాధనతోనే మొదలవుతుంది. చూడు బిడ్డ, నీకు తెలిసి తప్పు చేయనంత వరకు కూడా నువ్వు ఎవ్వరికీ కూడా భయపడకూడదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నీకు తెలిసి ఎవరికి చెడు చేయాలనే ఆలోచన కూడా నీ కలలోకి కూడా రాకూడదమ్మా. ఎదుటి వారిని తోసేసి బాగుపడదామనుకుంటే ముందుగా కుమిలిపోయేది, కాలిపోయేది నువ్వే. ఒకవేళ నువ్వు పక్కవాడి కష్టం మీద ఎదిగినా రేపు అన్న రోజు నీ తల తన్నేవాడు నిన్ను నిలువుగా చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అదే నీ కష్టం మీద బ్రతికితే ప్రతి క్షణం మనశ్శాంతిగా ఉండగలుగుతావమ్మా. ఒక్కడివే అయిపోయావని బాధ వచ్చినప్పుడల్లా కూడా అందరితో ఉన్న వాళ్ళు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నాడని తెలుసుకో. ఎందుకంటే నీ ఎవరు నాకు సహాయం చేయడం లేదని ఎప్పుడు మాత్రమే నీకు సహాయం చేసి వాడికి నేను సహాయం చేశాను కానీ దెప్పే వాళ్ళను కూడా గుర్తు తెచ్చుకో.
ఎందుకంటే దరిద్రాలన్నీ నీ చుట్టూ తిరుగుతున్నాయి అని అనిపించినప్పుడు తినడానికి తిండి కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబ బాధలు కూడా తెలుసుకో. అప్పుడే నీకు తెలుస్తుంది. సౌకర్యాలని లేవని బాధపడే ముందు నువ్వు మూడు పూటల తినగలుగుతున్నావు, సంతోషించు. ఈ లోకంలో బాధ లేని వారు ఎవరూ లేరు బిడ్డ. నీ దగ్గర ఉన్న వాటి విలువను నువ్వు గుర్తిస్తే నీకు ఏ బాధలు ఉండవు. అర్థమైంది తల్లి? ఒక్క విషయాన్ని గుర్తు తెచ్చుకో బిడ్డ. తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఒక గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు త్వరలోనే నువ్వు సమకూర్చుకుంటావు. నీకు ఏదో ఒక విధానంగా డబ్బు ఆగి ఇల్లు కట్టాలనుకున్న పనులన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని అడుక్కోవలసిన అవసరం లేదు అని మన పెద్దలు అంటుంటారు కదా. నువ్వు ఎన్ని ఊళ్ళు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసిన, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసిన, పూరి ఊరి గుడిలో ప్రసాదం తిని నీ ఇంట్లో నువ్వు హాయిగా ఉండవచ్చు బిడ్డ. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఎవ్వరు ఉండరు. అర్థమైందా తల్లి? నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా చివరి వరకు నిన్ను అదే కోణంలో నిన్ను చూస్తాడు. ముందు కొంచెం ఒద్దిగ్గా కనిపిస్తూ ఉన్న కొద్దిగా నీకు నువ్వుగా ఉండడం మొదలుపెట్టిన తర్వాత అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుంది. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగే ఉండు. అప్పుడే నిన్ను ఇష్టపడిన వాళ్ళు నీతో నడుస్తారు. నువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు బిడ్డ. అప్పుడు ఏ సమస్య రాదు. ఒకవేళ నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా నిన్ను నేను కంటికి రెప్పడ చెప్పడానికి నీకు వెనుకే ఉంటాను కదా. నీ సాయి తండ్రి నేను కాపాడుకుంటాను బిడ్డ. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకున్న ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందమ్మా. నువ్వు ఇన్నాళ్ళుగా తన కోసం బాధపడుతున్నావు కదా, ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో పోయి బిడ్డ, అప్పుడు నీ సంతోషానికి అది అసలు అవధులే ఉండదు. సాయి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుపెట్టుకో తల్లి అని మన బాబాగారు ఈరోజు మనకు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చినటువంటి సందేశం అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. మనకు ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నేను నెట్టేసిన నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసిన ఊరి గుడిలో ప్రసాదం తినైనా సరే నీ ఇంటిలో నువ్వు హాయిగా ఉండవచ్చు. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. అర్థమైంది తల్లి? నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా చివరి వరకు అలాగే ఉండు.